అసలు ఆ పర్సనాలిటీ రావటం మాకు సంతోషం అనగా చాలా సంతోషం అని గారు ఎందుకు ఏంటి విషయాలు అన్నగారు గో వెంకటేష్ కాఫీ టీ ఎంఎల్ఏ గారు కాఫీ బాబు కాఫీ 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 గారు ఎంఎల్ఎ గారు బాబు నాకు మర్యాదలు దన్న గారు చిన్న అర్జెంట్ చిన్న అర్జెంట్ అయ్యో ఏమో దన్న గారు నాకు చిన్న అర్జెంట్ పని ఉండొచ్చాను చెప్పండి ఏంటి మా నియోజకవర్గంలో మొన్న పెళ్ళయింది అనగారు ఐదు రోజులు అయింది పెళ్ళయి అమ్మాయి ఏమో మా ఊరు అమ్మాయి అబ్బాయి ఏమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం మా ఊరు సమస్య ఏంటంటే వాళ్ళిద్దరిని కలపండి అనగారు ఏమైంది ఏమి చెప్తాము అనగారు ఫస్ట్ నైట్ పారిపోయాడు అనగారు ఏంటి ఫస్ట్ నైటే పారిపోయాడు దానికి నేనేం చేయాలి ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా పెళ్లి కొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయితో కాపురం గారు మీరు దానికి నాకేంటి ప్లీజ్ గారు గారు మన సీఎం గారేమో నలుగురు పిల్లలను కనాలి ముగ్గురు పిల్లలను కనాలి అంటున్నారు గారు మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు ఏమనుకోదు దయచేసి ఎలాగైనా సరే మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత వెంకటేశు సార్ ఏందయ్యా మా ఎమ్మెల్యే గారు సీఎం గారు నలుగురు పిల్లలు సరే సరే దో సరే సీఎం గారు చెప్పారు కాబట్టి కట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత చాలా సరే నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి సుబ్బారెడ్డిని చౌదరి గారిని అందరిని పంపించి ఎట్ట పెళ్లి కొడుకుని పెత్తలాడి తీసుకొచ్చి పంపిస్తా ఆ నలుగురు పిల్లలు కానీ మీరు చెప్పండి అన్నగారు మీరే పెళ్లి కొడుకు మీ ఊరోడు అలాగే సరే ఎమ్మెల్యే గారు మీరు అడిగారు మీ మాట కాదంట భరోసా ఇచ్చారు పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి నచ్చ చెప్పి మీ మీ